ఏపీ జనరల్ నాలెడ్జ్ ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న అతి ముఖ్యమైన శతపద బ్రాహ్మణం దీనికి సంబంధించినది యజుర్వేదానికి సంబంధించింది శతపద బ్రాహ్మణం తర్వాయి ప్రశ్న భారతీయ మహిళా సంఘాన్ని స్థాపించింది ఎవరు అనీబిసెంట్ తర్వాయ ప్రశ్న అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహం గురుగ్రహం బృహస్పతి తరవై ప్రశ్న లాల్ బహదూర్ శాస్త్రి విమానాశ్రయం ఉన్న నగరం వారణాసి తరవై ప్రశ్న పూర్ణ స్వరాజ్ దినోత్సవం జరపబడిన సంవత్సరం పంతొమ్మిది ముప్పై తర్వాత ప్రశ్న న్యూటన్ మొదటి నియమాన్ని ఇలా కూడా పిలవబడుతుంది జడత్వ నియమం పిలవబడుతుంది మొదటి న్యూటన్ గమన నియమాన్ని తర్వాత ప్రశ్న వీడియో టేపును కనుకొనిది ఎవరు వీడియో టేపును చార్లెస్ గిన్స్బర్గ్ కనుక్కున్నారు వీడియో టేపును తర్వాయి ప్రశ్న న్యూట్రాన్ కలిగి ఉండని ఏకైక మూలకం హైడ్రోజన్ తర్వాత ప్రశ్న జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు గ్రెగర్ జాన్ మెండల్ జన్యు శాస్త్ర పితామహుడు తర్వాత ప్రశ్న డబ్ల్యూఎల్ఏఎన్ విస్తరణ రూపం ఏమిటి వైర్లెస్ లోకలేరియా నెట్వర్క్ తర్వాయి ప్రశ్న జాతీయ చేనేత వస్త్ర దినోత్సవం జరుపుకునే రోజు ఆగస్టు ఏడును జరుపుకుంటారు జాతీయ చేనేత వస్త్ర దినోత్సవాన్ని తర్వాత ప్రశ్న కాళిదాసు యొక్క మిత్రంలోని నాయకుడు ఎవరు అగ్నిమిత్ర రాజు తర్వాత ప్రశ్న ప్రపంచంలో లవంగాల ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందిన దేశం ఇండోనేషియా తర్వాత ప్రశ్న ప్రపంచంలోని పనికి సమాన వేతనం న్యాయబద్ధం చేసిన మొట్టమొదటి దేశం ఐలాండ్ తర్వాయి ప్రశ్న వీరి జ్ఞాపకార్థంగా నోబెల్ బహుమతి ప్రదానం చేయబడుతుంది ఆల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థం తర్వాత ప్రశ్న జాతీయ పతాకంలోని అశోక చక్రంలో గల ఆకుల సంఖ్య నాలుగు తరవాయి ప్రశ్న ఇస్రో నూట నాలుగు ఉపగ్రహాలను అంతరిక్షంలోనికి ప్రయోగించి రికార్డు నెలకొల్పిన తేదీ ఫిబ్రవరి పదిహేను రెండు వేల పదిహేడు తర్వాత ప్రశ్న హైపర్ మెట్రోపియా దృష్టిని సవరించినది కుంభాకార కటుకంలో ఉపయోగించి సవరించవచ్చు దృష్టి తర్వాత ప్రశ్న అరుణాచల్ ప్రదేశ్ అధికార భాష ఏమిటి ఇంగ్లీష్ తర్వాత ప్రశ్న ప్రిన్స్ ఆఫ్ వెల్స్ మ్యూజియం ఎచ్చట కలదు ప్రిన్స్ ఆఫ్ వెల్స్ మ్యూజియం ఎక్కడ కలదు ముంబైలో కలదు తర్వాత ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జింతు కృష్ణ జింక తర్వాత ప్రశ్న మొదటి బ్రిక్స్ చలన చిత్రోత్సవం జరిగిన ప్రదేశం న్యూఢిల్లీ తర్వాత ప్రశ్న దేశంలో ఒకే ఒక నది ఆధార వాడలేవు క్రింది వాణిలో కోల్కతా వాడలేవు తర్వాత ప్రశ్న బాల్ పాయింట్ పెన్ను కనుగొన్నది ఎవరు జాన్ జే లౌడ్ కనుక్కున్నారు బాల్ పాయింట్ పెండను జాన్ జే లౌడ్ తర్వాత ప్రశ్న న్యూమోనియా వల్ల ప్రభావితమయ్యే అవయవం ఊపిరితిత్తులు లంగ్స్ ఎఫెక్ట్ చూపుతాయి తరవా ప్రశ్న కుటుంబ నియంత్రులను అమలుపరిచిన తొలి దేశం ఏది భారతదేశం తర్వాత ప్రశ్న ప్రపంచంలోనే పొడవైన నది నైలు నది తర్వాత ప్రశ్న ప్రపంచ దరిత్ర దినాన్ని పాటించే రోజు ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత ప్రశ్న వింగ్స్ ఆఫ్ ఫైర్ గ్రంథకర్త డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తర్వాత ప్రశ్న ప్రాచీన భారతదేశ స్వర్ణయుగంగా పరిగణించబడిన కాలం గుప్తుల కాలం తర్వాత ప్రశ్న గాంధారా స్కూల్ ఆఫ్ ఆర్ట్ పోషకులు ఎవరు క్రింది కుషానులు నాలుగవ బౌద్ధ మండలి చైర్మన్ ఎవరు వసుమిత్ర తర్వాయి ప్రశ్న రైతారి భూముల పరిష్కారం ప్రవేశపెట్టిన వారు ఎవరు క్రింది వాణిలో థామస్ మండ్రో ప్రవేశపెట్టారు డలహౌస్ అయితే రాజ సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు తర్వాత ప్రశ్న భారతదేశకు ఉక్కు మనిషిగా ప్రశంసించబడిన జాతీయ నాయకుడు ఎవరు వల్లాభాయ్ పటేల్ గారు తర్వాత ప్రశ్న పాల్ఘాట్ మణి అయ్యర్ ఈ సంగీత వాయిద్యకారుడు మృదంగం తర్వాత ప్రశ్న భారత్ పాకుల మధ్య సరిహద్దు రేఖ భారత్ పాకుల మధ్య సరిహద్దు రేఖ రాడ్ క్లిప్ రేఖ భారత్ చైనా అయితే మెక్మోహన్ రేఖ తర్వాత ప్రశ్న మధ్య రైల్వే ప్రధాన కార్యస్థానం ముంబై ప్రశ్న కోన్స్ అని పిలవబడు గిరిజనులు ఈ రాష్ట్రానికి చెందుతారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తర్వాత ప్రశ్న గుంటూరు ఈ పరిశ్రమకు ప్రసిద్ధి చెందింది పత్తి తర్వాత ప్రశ్న ఎలిమెంటరీ విద్యా హక్కు భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణలో చెప్పబడింది ఆర్టికల్ ఇరవై ఒకటి ఏలో చెప్పబడింది తర్వాత ప్రశ్న ఈ నిరుద్యోగిను కేన్సియన్ నిరుద్యోగితను కూడా అంటారు సైక్లికల్ నిరుద్యోగిను కేన్సియన్ నిరుద్యోగితను కూడా అంటారు తర్వాత ప్రశ్న సిల్వర్ ఫైబర్ విప్లవం దీని ఉత్పత్తికి సంబంధించినది సిల్వర్ ఫైబర్ విప్లవం దీని ఉత్పత్తికి సంబంధించినది పత్తి తర్వాత ప్రశ్న సెట్ అనేది ఈ దేశపు ధర సూచిక థాయిలాండ్ తర్వాత ప్రశ్న భారతదేశ పంచవర్ష ప్రణాళికలోని ఈ సంవత్సరం రెండవ ఆహార విప్లవాన్ని సూచిస్తుంది పంతొమ్మిది ఎనభై మూడు ఎనభై నాలుగు తర్వాత ప్రశ్న ప్రాథమిక రంగులైన ఎరుపు ఆకుపచ్చలను కలిపినప్పుడు వచ్చే రంగు పసుపు రంగు వస్తుంది తర్వాత ప్రశ్న ప్రపంచ మధుమేహ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు నవంబర్ పద్నాలుగు తర్వాయి ప్రశ్న ఫెరా విస్తరణ రూపం ఏమిటి ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ యాక్ట్ తర్వాత ప్రశ్న ఫ్రైడెండ్ ప్రిజుడిస్ వీరి ప్రముఖ నవల ఫ్రైడెండ్ ప్రిజుడిస్ వీరి ప్రముఖ నవల ఆస్టిన్ ప్రశ్న భారత ప్రభుత్వం ఈ రేఖాంశాన్ని భారత ప్రామాణిక కాలంగా పరిగణించింది డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని తర్వాత ప్రశ్న సూర్య కుటుంబ ఉద్భవాన్ని వివరించడానికి బైనరీ స్టార్ హైపోసిస్ ను ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు హెచ్ఎన్ రష్య ప్రతిపాదించారు తరవ ప్రశ్న జలీనవల బాగ్ దురంతం జరిగిన సంవత్సరం పంతొమ్మిది తరవై ప్రశ్న పంతొమ్మిది పదమూడవ సంవత్సరం నుండి రవీంద్రనాథ్ ఠాగూర్కు సాహిత్యంలో ఈ కృ ఈ కృషికి నోబెల్ బహుమతి లభించింది ఈ కృతికి గీతాంజలి తర్వాత ప్రశ్న షార్జా క్రికెట్ స్టేడియం ఏ దేశంలో కలదు షార్జా క్రికెట్ స్టేడియం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కలదు తర్వాత ప్రశ్న రక్తంలో అధికంగా గ్లూకోజ్ రక్తంలో అధికంగా ఉండే గ్లూకోజ్ ఎలా మార్చబడుతుంది గా మార్చబడుతుంది రక్తంలో అధికంగా ఉండే గ్లూకోజ్ అనేది తర్వాత ప్రశ్న సిఆర్డిఏ విస్తరణ రూపం ఏంటి సిఆర్డిఏ క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ తర్వాత ప్రశ్న ఎర్త్ గ్రంథ రచిత ఎమిలీజోలా ఎర్త్ గ్రంథ రచిత ఎవరంటే ఎమిలీజోలా తర్వాత ప్రశ్న నెపోలియన్ బాన్ పార్టీ ఫ్రాన్స్ దేశ చక్రవర్తి అయిన సంవత్సరం పద్దెనిమిది వందల సంవత్సరం తర్వాత ప్రశ్న ఫైనాన్షియల్ టైమ్స్ అనే అంతర్జాతీయ ఆంగ్ల వార్తా దినపత్రిక ఎక్కడి నుంచి ప్రచురితమవుతుంది యునైటెడ్ కింగ్డమ్ యూకే నుంచి తర్వాయి ప్రశ్న జాతీయ బాలికా దినోత్సవం జరుపుకునే రోజు జనవరి ఇరవై నాలుగు జరుపుకుంటారు జాతీయ బాలికా దినోత్సవాన్ని తర్వాయి ప్రశ్న హాకీ కొరకు నిర్మించబడిన శివాజీ స్టేడియం ఈ నగరంలో కలదు న్యూఢిల్లీలో కలదు తర్వాయి ప్రశ్న బ్రిటిష్ వారి పరిపాలనలో భారతదేశ మొదటి గవర్నర్ జనరల్ హెస్టింగ్ తర్వాత ప్రశ్న ఋగ్వేదంలో బియాస్ నది పేరేమిటి ఋగ్వేదంలో బియాస్ నది పేరు తర్వాత ప్రశ్న మొదటి పానిపట్టి యుద్ధం జరిగిన సంవత్సరం పదిహేను వందల ఇరవై ఆరులో జరిగింది మొదటి పానిపట్య యుద్ధం రెండవ పానిపట్టి యుద్ధం అయితే పదిహేను యాభై ఆరులో జరిగింది మూడవ పానిపట్టి యుద్ధం అయితే పదిహేడు అరవై ఒకటిలో జరిగింది తర్వాత ప్రశ్న కరేబియన్ సముద్రంలో ఏర్పడే తుఫానులకు పేరు కరేబియన్ సముద్రంలో ఏర్పడే తుఫాన్లు హరికేన్లు అంటారు తర్వాత ప్రశ్న భారత రాజ్యాంగంలో ఈ భాగంలో రాష్ట్ర విధాన ఆదేశిక సూత్రాల ప్రస్తావన ఉంది భాగంలో తర్వాత ప్రశ్న ఈ సంవత్సరంలో భారత సెక్యూరిటీస్ మరియు ఎక్స్చేంజ్ బోర్డు స్థాపించబడింది పంతొమ్మిది వందల తొంభై రెండులో సెబీ తర్వాయి ప్రశ్న ఎలక్ట్రాన్ కనుగొన్నది ఎవరు జేజే జే థామ్సన్ తర్వాయి ప్రశ్న అశ్వదృష్టి దోషాన్ని సవరించడానికి వాడే కటకం ఏమిటి పుటాకార కటకాన్ని ఉపయోగిస్తారు అసుదృష్టి దోషాన్ని సవరించడానికి దీర్ఘదృష్టి అయితే కుంభాకారక కుంభాకార కటకం తర్వాయి ప్రశ్న మాక్ నాటక రచయిత ఎవరు మాక్ నాటక రచిత విలియం షేక్స్పియర్ మాక్ నాటక నాటక అంటే విలియం షేక్స్పియర్ తర్వాత ప్రశ్న ఇంటర్పోల్ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు ఇంటర్పోల్ ఫ్రాన్స్లో లియాన్లో కలదు ఫ్రాన్స్లో లియాన్లో కలదు తర్వాత ప్రశ్న స్పెయిన్ దేశపు జాతీయ క్రీడ బుల్ ఫైటింగ్ తర్వాత ప్రశ్న ఇండియాలో ఈ ఆటగాళ్ళ టీమును బాంగ్రా బాయ్స్ అంటారు ఫుట్బాల్ ఆటగాళ్ల టీమును ఫుట్బాల్ ఆటగాళ్ల టీమును బాంగ్రా బాయ్స్ అంటారు ఫిల్మ్ ఫెస్టివల్ డైరెక్టరేట్ ఏర్పాటు చేయబడిన సంవత్సరం డెబ్బై మూడు ఏర్పాటు చేశారు ఫిల్మ్ ఫెస్టివల్ డైరెక్టరేట్ తర్వాత ప్రశ్న సర్దార్ సరోవర్ డ్యామ్ ఈ నదిపై కలదు నర్మదా నదిపై కలదు సర్దార్ సరోవర్ డ్యామ్ తర్వాయ ప్రశ్న ఐక్యరాజాంతి నంది ఆహార మరియు వ్యవసాయ సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు రోమ్ తర్వాయి ప్రశ్న మూడు ప్రాథమిక రంగులైన ఎరుపు ఆకుపచ్చ నీలం రంగులు మేళవింపు ఫలితంగా వచ్చే రంగు తెలుపు రంగు వస్తుంది తర్వాయి ప్రశ్న కొడంకులం అణు విద్యుత్ కేంద్రం ఉన్న రాష్ట్రం తమిళనాడు కొడంకులం తర్వాయి ప్రశ్న ఆగస్ట్ ఆరు పంతొమ్మిది నలభై ఐదున జపాన్లోని ఈ ప్రాంతంపై అమెరికా అనుభవం వదిలింది హిరోషేమపై ఆగస్ట్ ఆరు పంతొమ్మిది నలభై ఐదున హిరోషిమాపై తర్వాత ప్రశ్న భారతదేశం నందులి జీవ భౌగోళిక ప్రాంతాల బయోజియోగ్రాఫికల్ జోన్ల సంఖ్య పది తర్వాత ప్రశ్న భారతదేశంలోని ఎత్తైన జలపాతం కుంచుకల్ జలపాతం ఈ నదీ ప్రవాహంలో ఉంది వారాహి నది పరివాహక ప్రాంతంలో ఉంది తర్వాత ప్రశ్న ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఉప ఉష్ణ మండల ఎడారి అరేబియన్ ఎడారి తర్వాత ప్రశ్న లానినో దృగ్విషయం ఈ మహాసముద్రంలోని ఈ ప్రాంతంలో ఏర్పడుతుంది పసిఫిక్ మహాసముద్ర భూమజిరాక ప్రాంతం తర్వాత ప్రశ్న ఈ ప్రకరణము భారత రాజ్యాంగ చట్ట సవరణకు సంబంధించింది ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది తర్వాత ప్రశ్న సువర్ణరేఖను బహుళార్ధ బహుళార్థ సాధక ప్రాజెక్టు గల రాష్ట్రం జార్ఖండ్ తర్వాత ప్రశ్న స్లింగ్ సైక్రోమీటర్ను దీనిని కొలవడానికి ఉపయోగిస్తారు స్లింగ్ సైక్రోమీటర్ దీనిని కొలవడానికి ఉపయోగిస్తారు ఆన్సన్ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్ తర్వాత ప్రశ్న మొదటి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ కేసి నియోగి ప్రశ్న ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ అమల్లోకి వచ్చిన తేదీ డిసెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది నలభై ఐదున అమల్లోకి వచ్చింది ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ మానిటరీ ఫండ్ తర్వాత ప్రశ్న యురేనియం విచిత్తి ప్రక్రియ వల్ల శృంఖాల చర్య ఏర్పడుతుందని మొట్టమొదటిగా సూచించిన శాస్త్రవేత్త ఎన్రికోర్మి తర్వాత ప్రశ్న కంచులోహం ఈ లోహాల మిశ్రమం రాగి తగరం ఇక మిశ్రము కొంచులోహం అనేది రాగి తగరం ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ ఫైనల్కి ప్రకారం చెప్పబడ్డాయి థ్యాంక్ యూ